Hi everyone, welcome back to my channel అండి. ఈరోజు నేను మీకు ఒక మంచి విషయం చెప్తానని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. శనివారం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పూజ గురించి చెప్తానండి. ఈ పూజ ఎలా చేయాలి అంటే, మనం ఎన్ని వారాలంటే నేను ఫైవ్ వీక్స్ అనుకున్నాను. ఫైవ్ వీక్స్కి ఇంకొక వన్ వీక్ ఎక్స్ట్రా వేయాలండి. అంటే వడ్డీ కాసులు వాడు కదా స్వామి. సో మినిమం ఫైవ్ వీక్స్తో స్టార్ట్ చేయాలండి. ఫైవ్ కానీ సెవెన్ కానీ నైన్ కానీ అలా అనమాట. So five seven nine, so ఈ ఆడ్ నెంబర్స్లో మీరు పూజ అయితే స్టార్ట్ చేయాలండి. సో వెంకటేశ్వర స్వామికి ఎవరైతే మనస్ఫూర్తిగా స్వామిని తలుచుకుని పూజ చేస్తారో డెఫినెట్గా వాళ్ళకి అనుకున్న పని అవుతుందండి. సో నాకు మంచిగా అయితే స్వామి అనుగ్రహం లభించింది. అలాగే మీకు కూడా స్వామి అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పూజా విధానం ఎలా చేయాలి అంటే, మీరు వెంకటేశ్వర స్వామి పూజ అంటే ఎలా మొదలు పెట్టాలి అంటే, ఫస్ట్ మనం వెంకటేశ్వర స్వామి ఫోటో అన్నది ఏర్పాటు చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఫోటోతో పాటు లక్ష్మీదేవి ఫోటో కలిపింది ఉండాలి. మనకి ఫోటో విడివిడిగా ఉన్నా పర్వాలేదు, అలాగే కలిపి ఉన్నా పర్వాలేదండి. అలాగే మనం విఘ్నేశ్వరుడిని కూడా ఏర్పాటు చేసుకోవాలి. పసుపు వినాయకుడైనా పర్లేదు, అలాగే వినాయకుడి చిన్న విగ్రహం అయినా పర్వాలేదు. సో విఘ్నేశ్వరుడు, వినాయకుడు మీకు తెలిసిందే కదా, అండ్ ఆల్సో లక్ష్మీదేవి, అలాగే వెంకన్న బాబు. సో ఇవన్నీ మనం ఫొటోస్ అన్నీ ఏర్పాటు చేసుకుని చక్కగా స్వామికి నైవేద్యం ఏమేమి పెట్టాలి అంటే పానకం, వడపప్పు, చలివిడి పెట్టాలండి. అలాగే మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. అలాగే వినాయకుడికి కంపల్సరీ బెల్లం పెట్టాలండి. సో లక్ష్మీదేవికి పాలు పెట్టినా పర్లేదు, లేకపోతే సేమ్ యాస్టీజ్ పెట్టండి. ఎక్కువ హడావుడి లేకుండా చాలా నీట్గా సింపుల్గా చేసుకోండి. చాలామంది ఎక్కువ శ్రమ పడిపోతుంటారు. సో ఇది మనం ఎలా అంటే నిష్టగా చేయాలండి. శనివారం మనం హెడ్ బాత్ చేసి తలస్నానం చేసి ఒక తొమ్మిది లోపు పూజ అన్నది మనం చేసుకోవాలన్నమాట. అందంగా చేసుకుంటే అంటే కనువిందుగా బాగుంటుందండి. అలాగే స్వామికి అలంకారం అంటే చాలా ఇష్టం అండి. తులసి మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఫ్లవర్స్ మీకు ఇష్టమైన ఫ్లవర్స్ పెట్టుకోండి. అలాగే తులసితోనే తులసి దళాలతో పూజ చేయాలండి. స్వామికి అష్టోత్తరం చదవాలి, అలాగే లక్ష్మ అష్టోత్తరం చదవాలి, అలాగే గోవిందనామాలు చదువుకోవాలి. ఈ మూడు కూడా కంపల్సరీ చదవాలి స్వామికి.
ఇవన్నీ చేసుకున్న తర్వాత నైవేద్యం మనం అందరం కళ్ళ కద్దుకొని తినాలి. ఒకవేళ మిగిలిపోతే ఆవుకి మాత్రం పెట్టండి, పడేయద్దు దయచేసి. సో అలాగే ఈ పూజ ఎలా చేయాలి అంటే మనం పీటకి పసుపు రాసి ముగ్గు పెట్టి తర్వాత స్వామి ఫోటో అది పెట్టి వినాయకుడిని లక్ష్మీదేవిని పెట్టుకుని తులసిని అలంకరించుకుని అలాగే వినాయకుడికి పూజ చేసుకుని అక్షంతలతో తర్వాత బెల్లం నైవేద్యం పెట్టి స్వామికి నైవేద్యం పెట్టాలంటే దీపాలు అన్నవి చాలా ఇంపార్టెంట్. సో మీరు ఎన్ని వీక్స్ అనుకుంటున్నారు అన్నది ఆ దీపాలు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ వీక్స్ కాబట్టి ఫైవ్ దీపాలు పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఇంకొక దీపం పెట్టాలి. సిక్స్ వీక్స్ కాబట్టి వడ్డీ కాసులు వాడు కాబట్టి ఇందులో ఏమీ మీరు సందేహపడక్కర్లేదండి. మీరు ఎన్ని వీక్స్ అయితే అనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ వీక్స్ నేను చేస్తున్నాను అనుకున్నాను, ఎక్స్ట్రాగా ఇంకొక వీక్ వడ్డీ కాబట్టి సిక్స్ వీక్స్ అంటే ఆరు దీపాలను పెట్టాలి. ఆ దీపాలు ఎలా చేయాలంటే బియ్యం పిండి అందులో కొంచెం బెల్లం కొంచెం పాలు వేసుకుని దీపంలో మనం తయారు చేసుకుని ఆవు నెయ్యితో మాత్రమే, సో ఆవు నెయ్యి దీపం పెట్టాలండి. ప్రమిద కింద తయారు చేసుకోవాలి. బియ్యం పిండి బెల్లం అండ్ అలాగే పాలు కలిపింది ఒక ప్రమిదలా చేసుకోవాలి. ఎన్ని వీక్స్ అయితే అనుకున్నారు అన్ని వీక్స్ పెట్టండి. అవి ఆ దీపాలు ఏం చేయాలంటే ఆ దీపాలు మనం కొంచెం కొండెక్కిన తర్వాత మనం కళ్ళకద్దుకుని ఆ ప్రసాదం తిని కొంచెం ఉంటే మిగిలిపోతే ఆవుకు పెట్టేసేయండి. సో అవేమీ లేదు మాకు ఆప్షన్ లేదు అన్న వాళ్ళు వాటర్లో మిక్స్ చేసేసేయండి. సో ఏంటంటే మనం ఈ పూజ స్టార్ట్ చేసే కొద్దీ వీక్ వన్ నుంచి త్రీ ఫోర్ వీక్స్ వరకు కూడా మీకు ఎలాంటి ఆపదలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే జాబ్ రాని వాళ్ళకి జాబ్, మ్యారేజ్ అవ్వాలని మ్యారేజ్, అలాగే అప్పుల బాధ ఉన్న గోల్డ్ లోన్ ఉన్న అన్నీ మంచిగా అన్నీ సెట్ అవుతాయండి. సో మీరు కూడా డెఫినెట్గా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలి అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా మీకు నా ఛానల్లో ఈ వీడియో అన్నది యూస్ అవుతుంది. ఎలాంటి కష్టం ఉన్నా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఈ ఒక్క పూజతో అన్నీ సాల్వ్ అయిపోతాయండి. మెయిన్గా సొంత ఇల్లు కోరిక అన్నది నెరవే నెరవేరుతుంది. సో మీకు డెఫినెట్గా వెంకన్న బాబు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. సో మీరు కూడా ఈ పూజని ట్రై చేయండి. ట్రై చేయండి కదా, డెఫినెట్గా చేయండి. అంటే నాకైతే మంచి రిజల్ట్ ఉందండి. So please do subscribe my channel and for more videos. Thank you.